Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. ఐటీఐలో ప్రవేశానికి రెండో అవకాశం. మొగల్రాజపురం, విజయవాడ తూర్పు జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేట్ ఐటిఐ కళాశాలల్లో ప్రవేశాల కోసం రెండో విడత అడ్మిషన్ల ప్రక్రియను చేపట్టామని ప్రభుత్వ ఐటిఐ కళాశాల ప్రిన్సిపాల్ ఎం కనకారావు ఓ ప్రకటనలో తెలిపారు. మొదటి విడత కౌన్సిలింగ్లో మిగిలిపోయిన సీట్లను ఈ నెల ఈ రెండో విడత కౌన్సిలింగ్లో భర్తీ చేస్తామని పేర్కొన్నారు. పదో తరగతి ఉత్తీర్ణత సాధించిన వారు ఈ నెల ఇరవై నాలుగవ తేదీలోగా I T I A P dot G O V dot in వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాలన్నారు. అనంతరం ఇరవై ఐదో తేదీ సాయంత్రం ఐదు గంటల్లోగా దరఖాస్తు చేసుకున్న కళాశాలకు వారి ఒరిజినల్ సర్టిఫికేట్లను తీసుకో తీసుకువెళ్ళి ప్రిన్సిపాల్తో పరిశీలన చేయించుకోవాలని వివరించారు. ప్రభుత్వ ఐటిఐ కళాశాలల్లో చేరాలనుకునే వారికి ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలు, ప్రైవేట్ ఐటిఐ కళాశాలలో చేరాలనుకునే వారికి ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో కౌన్సిలింగ్ జరుగుతుందని కనకారావు వివరించారు. ఇతర వివరాలకు nine four nine zero six three nine six three nine లేదా double seven eight zero four two nine four six eight నెంబర్లతో సంప్రదించవలసిందిగా ఆయన కోరారు. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.